రెండు వేల పదకొండులో ఫైల్ ఒకటి నడిచింది.
ఉమ్.
ఏది ఇదే ఈయన వచ్చి పిటిషన్ పెట్టడం, అది యూస్ఫుల్గా లేదని చెప్పి.
ఉమ్. ఆ, అంటే మాకు డబ్బు ఇవ్వండి ఇంకోటి అని చెప్పేసారు.
లేదు, మీరు యూస్ చేసుకోండి, లేదు
మేడం వాళ్ళ ఫాదర్ అంటే ఇప్పుడు అబ్సల్యూట్ ఓనర్ మేడం.
ఇక్కడ కానివ్వండి. అందులో ఓనర్స్ ఏనా ఓనర్ కదా.
మేడం ఆ, ఉన్నారు కదా లైన్లో.
అడిగిరా.
ఈయన మేడం శేషావళి ఏంటంటే ఈయన ఓనర్ మేడం హాస్టల్స్
డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్
నా పేరు నిర్మలా జ్యోతి అండి. నేను డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ అండి.
జిల్లా బీసీ హాస్టల్స్ కన్నెక్ట్.
మేడం
మన సార్ ఉన్నారు కదా.
కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి రిపోర్ట్ ఇమ్మన్నారు.
జిల్లాలో
ఓకే ఓకే.
ఇది మీరు మంచి హృదయంతో దానం ఇచ్చారని మాకు
ఉన్నాడు, అందరూ ఉన్నారు మనకంటే.
ఇచ్చాను తల్లి, ఇచ్చినాను.
రికార్డ్స్లో తెలిసింది, మాకు చూసాం మేము. ఇప్పుడు
ఇదంతా ఈ తాగుబోతాం అంతా వచ్చి చేస్తా ఉంటే అట్లా చేసుకొని నాకే
మేము ఒక ఈ సెకండ్ నెంబర్ కూడా ఏంది అడ్డం చేయండి.
లేదండి,
లేదు లేదు, నేను ఇన్ని రోజులు అయితే డ్యూటీ చేయబట్టి అబద్ధం అడిగినాను.
ఇది హాస్టల్కి ఇచ్చారు కాబట్టి హాస్టల్ ఆ పనికే ఉపయోగించుకోవాలని.
అది ఉపయోగించుకుంటే మాకు పుణ్యం ఉంటుంది, నాకు ఉంటుంది కదా.
అదే
నేను ఎన్ని రోజులు నాలుగేళ్ళు కదా ఏ రోజు.
సార్ గారు చెప్పండి.
రెండు వేల ఐదు అనుకుంటా, నాలుగు నాలుగు
రెండు వేల నాలుగులోనే అయిపోయింది పంచాయతీ. రెండు వేల నాలుగులో పరిటాల రవిని చంపేసినారంట. అప్పటి నుంచి ఈమె మీద కేసులు ఉన్నాయి ఏదో.
కరెక్ట్ కాదనలేదు మేడం. మా మేము భూమే ఇచ్చినాము, దీనికే కాదు దానికి ఇరవై సెంట్లు భూమి దానం ఇచ్చినాము. మేమేం కాదనలేదు, గవర్నమెంట్కి ఇచ్చిన భూమికి కానీ ఇంకో దానికి.
అదేనండి, మీరు ఇంత నల్లచెరువు మండలం బీసీ వెల్ఫేర్ హాస్టల్కి శేషావళి గారు రెండు వేల మూడులో బీసీ హాస్టల్ విద్యార్థుల సంక్షేమం కోసం వాళ్ళకి పర్మనెంట్గా గవర్నమెంట్ బిల్డింగ్ ఉండాలని సైట్ దానం చేయటం జరిగిందండి. దీని మీద రెండు వేల మూడులో వర్క్ కూడా జరిగింది. ఫుడ్ ఫర్ వర్క్ స్కీమ్లో కన్స్ట్రక్షన్ వర్క్ కూడా హాఫ్ కంప్లీట్ అయింది. ఆ తర్వాత ఫండ్స్ లేకపోవటం మూలాన బిల్డింగ్ అనేది సగంలో ఆగిపోవటం జరిగింది. రెండు వేల పదకొండులో కూడా దీని మీద ఎంక్వైరీ చేసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సోషల్ వెల్ఫేర్ గారికి వర్క్ టేకప్ చేయమని చెప్పేసి మేము రిక్వెస్ట్ బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేయటం జరిగింది. వాళ్ళు స్పందించి ఎస్టిమేషన్స్ వేస్తామని చెప్పారు. ఆ తర్వాత ఫైల్ ముందుకు జరగలేదు అనివార్య కారణాల వల్ల. ఇప్పుడు మళ్ళీ మేము ఈ బీసీ వెల్ఫేర్ హాస్టల్కి సంబంధించిన సైట్ ఇది ఇది మేము హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నామండి ఈరోజు. చేసుకొని ఖచ్చితంగా ఒక త్రీ ఫోర్ మంత్స్లోనే గవర్నమెంట్ నుంచి ఫండ్స్ శాంక్షన్ తీసుకొని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అనంతపురం వారిని కన్సల్ట్ చేసి మేము మా బిల్డింగ్ కంప్లీట్ చేసుకొని మా పిల్లలు బీసీ వెల్ఫేర్ స్టూడెంట్స్ శ్రేయస్సు కోసమే ఈ బిల్డింగ్ అనేది ఉపయోగించుకుంటామని మీకు తెలియజేస్తున్నామండి. Thank you.